నమస్తే, welcome to KGN 9 news. Nalgonda జిల్లా మర్రి మండలం సర్పంచ్ ఎన్నికల్లో సందర్భంగా ప్రచారం చివరి రోజు కావడంతో ఖుదాబక్షిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పందుల జయశ్రీ పాండు గౌడ్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ ఎత్తున ర్యాలీగా విధులు అన్ని తిరుగుతూ ప్రతి గడప గడపకు వెళ్లి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా పందుల జయశ్రీ మాట్లాడుతూ సర్పంచ్ ఎన్నికల్లో నన్ను ప్రజలు ఆదరించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారు. నేను సర్పంచ్గా గెలిపిస్తే ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో మాజీ జడ్పీటీసీ పాసం సురేందర్ రెడ్డి ఆశీస్సులతో గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుడు బట్టు వెంకటయ్య, పోతరాజు ఆంజనేయులు, ఊరిపక్క జంగయ్య, మహమ్మద్ జావేద్ షబీర్, జీవన్, మాదగోని లింగం, మైలారపు గిరి, మాదగోని శ్రీశైలం, మాదగోని నాగరాజు, మణికుంట్ల గిరి తదితరులు పాల్గొన్నారు.
మీ ఆశీస్సులు, భగవంతుడి అనుగ్రహం కోరుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని మీ ముందుకు వస్తున్నా. ప్రతి గ్రామానికి మంచినీరు, ప్రతి ఎకరానికి సాగునీరు. ఎలక్షన్ తర్వాత నేను ఎప్పుడు పోటీ చేస్తా అనేది నాకు తెలియదు. ఎందుకంటే మీరందరూ నా పైన దయ ఉంచి నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటున్నా. నేను చాలా కష్టాలు పడ్డా, మీ అందరికీ తెలుసు నా స్థితి ఏంది, నా గతి ఏంది. నేను ఏ రోజుకినా డబ్బు కోసం పనిచేయలేదు. చాలా మందికి నేను సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించిన. ఏ ఒక్కరి దగ్గర ఒక సింగిల్ ఎంపీ మీరు అడగండి ఊర్లో చాలా మందికి అవతలి వ్యక్తులు ఒకరికి 30,000 చెక్ వస్తే 2023లో వచ్చింది 30,000 చెక్కు. ఈ రోజు వరకు చెక్ ఇయ్యలేదు. ఎందుకంటే అరే మాకు 30,000 60,000లో 30,000 ఇస్తేనే నీకు చెక్ ఇస్తామని. అరే నీకెందుకు ఇవ్వాలిరా బాయ్, మాకు హాస్పిటల్ బాగాలేక మేము ఆరోగ్యం బాగాలేక మేము హాస్పిటల్కి పోతే నీకెందుకు ఇవ్వాలి చెక్లకి వెళ్ళి పైసలు అంటే, లేదు లేదు నువ్వు 60,000 చెక్ వచ్చింది 30,000 ఇస్తేనే చెక్ ఇస్తామని ఈ రోజు వరకు ఇవ్వలేదు. నా కాడ ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రూఫ్ ఉన్నాయి. నేను అవి రికవరీ కోసం పెట్టిన ఎమ్మెల్యే గారి ఆఫీసులో. కాకపోతే రెండు నెలల్లో 3 నెలల్లో ఆ చెక్ అయినా తెప్పిస్తా. అలాంటి వ్యక్తులు 10,000 చెక్ వస్తే 2,000 ఇస్తేనే చెక్ ఇస్తామని చెప్పే వ్యక్తులు. అదే ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తులకి చెప్పిర్రు అతను మాకు చెక్ ఇవ్వలేదు, మా చెక్ ఇస్తలేడు ఇప్పియాలని. అంటే అతనికిన ఏం స్పందించలే, ఈ రోజు వరకు చెక్ అట్నే ఉంది. మరి వాళ్ళ పేరు మీద డ్రా చేసుకుర్రా, చెక్ అట్నే ఉందా నేను చెప్తా. అది కొంతకాలంలో నేను అదిగిన చెప్తా. దయచేసి నేను ఉచితంగా సేవ చేసిన నేనేమో ఆశించలే. మీ నుంచి ఆశించేది ఒక ఓటు. నాకు ఈ రోజు అవకాశం వచ్చింది, నాకు అధికారం కావాలని కాదు. నేను 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ లేకున్నా వీధి లైట్లు 108 వీధి లైట్లు నా సొంత పైసలు పెట్టి లైట్లు వేయించిన. నేను ఎక్కడికైనా బిల్లు తీసుకోలే. మీరు సెక్రటరీని గిన అడగొచ్చు. బోర్లు గిన వేయించిన, సాటర్లు వేయించిన నా సొంత పైసలే. మన బిచ్చాల కాలనీలో మోటార్, కొత్త మోటార్ తెచ్చి వేయించిన 40
ఇళ్ళ వరకు అట్లా గుడిసెలలో ఉండి ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పెట్టిన తర్వాత తప్పకుండా కూడా ఏవైతే రేకుల ఇళ్ళు ఉన్నాయో వాళ్ళు కూడా పక్కా ఇల్లు వచ్చే విధంగా కృషి చేస్తాం. అదేవిధంగా పెన్షన్లు కూడా చాలా మందికి 4-5 ఏళ్లకెళ్ళి పెండింగ్ ఉన్నాయి. ఆ పెన్షన్లు కూడా వచ్చే విధంగా నేను పాండుగౌడ్ ద్వారా నేను కూడా పైన ఉండి పనిచేసి మీ అందరికి సేవ చేసుకొని ఆ పెన్షన్లు కూడా ఇప్పించగలుగుతా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి మీరు అందరికీ తెలుసు, నేనేం కొత్త కాదు మీకు. నిన్న మొన్న ఏ ప్రాబ్లం వచ్చినా చేసిన వ్యక్తిని కాబట్టి నన్ను నమ్మండి. అదేవిధంగా పందుల జయలక్ష్మి పాండుగౌడ్ గారు నమ్మండి, ఓటు వేయండి, మీరు పని చేయించుకోండి, గల్లబట్టి పని చేపియండి. గ్రామంలో ఉన్నటువంటి బావుల దగ్గరికి వెళ్లే వాటలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్యా వ్యవస్థను కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గ్రంథాలయం అవసరం, గ్రంథాలయం చేయాల్సిన అవసరం ఉంది పాత గ్రామ పంచాయతీలో. ముఖ్యంగా యూత్ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసేది ఉంది. ప్రభుత్వం వెళ్ళి ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తేనే మనకు గ్రామ పంచాయతీలో మీకు అందరికీ తెలుసు, గ్రామ పంచాయతీ సర్పంచ్, గ్రామ పంచాయతీకి నిధులు వచ్చేవి, గ్రామ పంచాయతీ వర్కర్కి నిధులు ఇచ్చి ఎక్కడన్నా పైప్ లైన్ లీకేజ్ అయితే పైప్ లైన్ అది చేయించడానికి నిధులు వస్తాయి. వేరే ఇంకా ఇవన్నీ బోర్లు వేపియాలి, వీధి లైట్లు వేపియాలి. ఇలా వేరే పార్టీ అతను గెలిపిస్తే 3 ఏళ్లు ప్రభుత్వం ఉంటది. ఈ 3 ఏళ్లలో మనం ఓన్లీ రిపేర్లు ఇటుకాడికే ఉందామా, సీసీ రోడ్లు, లైట్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ ఏర్పరచుకోవాలంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తికి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా పందుల పాండుగౌడ్ గారి కత్తెర గుర్తు, పందుల జయలక్ష్మి పాండుగౌడ్ గారి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. పందుల పాండుగౌడ్ నేనున్నాను, మీకు అండగా ఉంటా. పందుల పాండుగౌడ్ గారు బాధ్యత నేను ఇస్తున్నా ఇవాళ హామీ మీ అందరికీ తెలుసు. 10 సంవత్సరాలకి గ్రామ పంచాయతీ పనులు చేస్తున్నాం. రేపు కూడా వీళ్ళు ఒకవేళ మీకు ఇబ్బంది కలిగిస్తే నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి చేస్తా. కానీ మీరు ఇవాళ ఎవరినో నమ్ముకొని మీరు దాదాపు ఒక వెంకపల్లి విడిపోయింది కాబట్టి మండలం కన్నా ఒక 100 ఓట్లు తక్కువ ఉన్నాయి. అట్లాంటి గ్రామ పంచాయతీని నాపై నమ్మకం ఉంచి భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి పని కూడా చేయించి నీటి సమస్య కానీ, మోరీల సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఎక్కడైనా ఏ ఆపద వచ్చినా కూడా మిమ్మల్ని ఎల్లవేళ ఆదుకున్నాం. మళ్ళీ అదే ఆదరాభిమానాలతోటి మీరు మళ్ళీ రెండోసారి సర్పంచ్ అయినాక సంవత్సరానికే జడ్పీటీసీ వస్తే జడ్పీటీసీ కూడా మా సర్పంచ్ గారు జడ్పీటీసీ అయితే ఇంకా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి జడ్పీటీసీ కూడా భారీ మెజార్టీ చేస్తున్నాం.
ఎందుకంటే నేను ఈ విధంగా ఈ రోజు ఉన్నానంటే మీ ఆశీర్వాదం వల్లనే. ఈరోజు మీకు ఎన్నో రోజులుగా నేను సర్పంచ్ కాకముందు నుంచి ఈ గ్రామంలో పండుగలు జరిపిస్తున్నటువంటి వ్యక్తి పాండుగౌడ్ గారు. మీకు సుపరిచితులు, కొత్త కాదు. ఈయన పందుల కృష్ణయ్య గారు, గతంలో కమ్యూనిస్టు పార్టీలో పనిచేసినటువంటి పందుల కృష్ణయ్య గారి కుమారుడు, మీకు అందరికీ తెలుసు. ఇతను పండుగలు 17 సంవత్సరాలకెళ్ళి మీకు బోనాల పండుగ అత్యంత ఘనంగా ఖుదాబక్షిపల్లిలో జరిపిస్తున్నాడు. ఇప్పటికి కూడా ముగ్గుల పోటీలు కానీ క్రీడలు కానీ అతను సహాయ సహకారాలతో. గ్రామ పంచాయతీలో నిధులు లేవు, సెక్రటరీ దగ్గర నిధులు ఉండవు. గ్రామ పంచాయతీలో మోటార్ కలిపి పోతే వారం 10 రోజులకు కూడా ఎవరు చూసే దిక్కు కూడా లేదు. ఒక స్టార్టర్ పోతే వేసే పరిస్థితి లేదు. ఇదే స్టార్టర్ ఒక 15 సార్లు ఈ 2 ఏళ్లలో ఒక 15 స్టార్టర్లు చేంజ్ చేసి ఉంటారు ఇక్కడ. వీళ్ళందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న ప్రజలకు అది ఎవరు చేపిస్తున్నారు అనేది కూడా తెలుసు. ఈ పనులన్నీ వీధి లైట్లు వేయాలన్నా పాండుగౌడు, తండల మోటార్ కాలిపోతే ఇలా ఒక ఆయన అన్నాడు, మాకు పంద్రగౌడు అంటే ఇష్టం లేదు, మాకు నరసింహ ఇష్టం. ఎందుకురా భయ్ ఇక్కడికి వెళ్ళి వచ్చాడు నరసింహగౌడ్ 15 ఏళ్ళకెళ్ళి మన ఊర్లో 15 ఏళ్ల కింద ఉంటే 15 ఏళ్ల కింద పట్ట.